హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోతున్న ఇంకొక రెసిపీ వడలు. సో ముందుగా నానబెట్టుకున్న మినపప్పు 4 నుంచి 5 గంటల వరకు మినపప్పు నానబెట్టుకొని ఇలా థిక్ కన్సిస్టెన్సీ తోటి చేసుకోవాలి. సో ఇందులో వేసుకోవడానికి కొన్ని ఉల్లిపాయలు, తరిగిన కరివేపాకు తీసుకున్నాము.
పిండిని
అవి రెండు అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు కలిసేలా కలుపుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు ఈ మూడు వేసుకొని మినపప్పు మిశ్రమంలో కలుపుకొని చిన్నగా చేతిలోకి తీసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ మీద చేతికి నీళ్లు తడుపుకుంటూ ప్లాస్టిక్ కవర్ మీద వడల షేప్లో అద్దుకొని ఇలా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు వేయించుకోవాలి నూనెలో వడల్ని. వేయించుకున్నాక చూసారు కదండి, ఎంతో రుచికరమైన వేడి వేడి వడలు ఎలా తయారు చేయాలో. చాలా సింపుల్ అండ్ టేస్టీ వడలు రెడీ.